ఆ? ఫ్రిడ్జ్ నన్ను లేపేటోళ్ళు లేరు ఇక్కడ. నా జోరు రాదు, నా దుకాణం అంతా అంతే ఉంది. నీ ఫ్రిడ్జ్ లేపేటట్టు ఉంది నా జీవితం. ఏ గవర్నమెంట్కి గింత కూడా జాలి లేదారా నాయన. ఏ అమ్మ, ఈ గవర్నమెంట్ ఏం పట్టించుకుంటుంది ఏమో, ఏమి ఇచ్చిద్ది? మా అంటే 5,000, 3,000, 7,000 ఇస్తుంది, బియ్యం ఇస్తుంది. ఒక పూట బియ్యం ఇస్తే తెలియద్దు. అవన్నీ ఫ్యాను గీను అన్నీ తడిసిపోయినాయి.
బాటిల్ అక్కడ ఉందే, బాటిల్ అక్కడ ఉంది ఫ్యాన్కి.
పరుపు బెడ్ గిడ్డు అన్నీ తడిసినాయి. ఏమో సీనన్న ఏమన్నా చేస్తే చేయాలను అంతే. మీ
జర ఒకసారి అది దీవే. ఆ ప్లేట్ ఇది.
చుట్టుపోయింది రాగరా.
ఎవరికి సొత్తు పెట్టమ్మా? చక్కెర.
చక్కెర అయినా పోయింది, గ్యాస్ మీద ఉండేది.
అమ్మే. ఇగో.
రుద్దుడే మొత్తం. ఆ? స్టేటస్ పెడితే ఏం యూజ్ అండి? గవర్నమెంట్ చూపించాలి కానీ. అరే ఓ పచ్చాపలే.
చూద్దాం బాగా ఎండ పెడతారు.
పచ్చాపలే. బుడబరకలు బుడబరకలు మటన్ చేపలు ఉన్నారు ఎలా? ఏంది వన్న బండి గుల్లైంది కమ్మా. అరే వదిన అత్త ఎవరో ఒకళ్ళు బండి గుల్లా ఈ చెట్టులు గుల్లా. ఆ? ఏందిరా? శుభ్రం కాలే, గభ్రం కాలే. గవర్నమెంట్ ఎవరైనా వస్తే చూపించాలి కదా, ఏం చేశారు, ఏం జరిగిందని చూపించద్దా ఎవరికి?
10 లక్షలు నాకు ఇస్తారా?
20 లక్షలు ఇస్తారు, ఈ ఇచ్చిన కాడికి చాలు.
ఎవరు సెల్ తీసినావురా నువ్వు? డ్రెస్సింగ్ టేబుల్ అద్దం, ఏ డ్రెస్సింగ్ టేబుల్ బాగానే ఉంది లేదు. బా, డ్రెస్సింగ్ డైనింగ్ టేబుల్ మటుకు నెంబర్ 1 ఉందిరా. ఏ ఏం కాలే మరి అంతగానం, ఫ్రిడ్జ్ ఒకటే పోయింది. మీదేమైంది? అంతా బాగానే ఉంది.
అన్న.
ఆ.
కొంచెం ఫ్రిడ్జ్ ఒకటి లేపు.